పార్వతీపురం మన్యం జిల్లా దుర్గారావుపట్నంలో వాహనాలు తనిఖీ చేశారు. ఎస్ఐ ఫక్రుద్దీన్ వాహనాల ఆధ్వర్యంలో సోదాలు చేశారు. వెంకటేశ్వరరావు అనే వ్యక్తికి చెందిన వాహనంలో లక్ష నలభై ఆరు వేల రూపాయల విలువైన ఖైనీ ప్యాకెట్లు లభించాయి. దీంతో సదరు వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా ఆయన నివాసంలోనూ సోదా చేయగా అక్రమంగా నిల్వ ఉంచిన సుమారు పన్నెండు లక్షల విలువైన మందుగుండు సామాగ్రి లభించింది. కేసు విచారణలో ఉంది.
అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు.
ముప్పై సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్ చేసే బిల్లు మాటలేదు మనకి. ఏది పిల్లలు రాస్తున్నారా లేదా?
పన్నెండు ఒంటి గంట సమయం మధ్యలో సాలూరు టౌన్ ఎస్ఐ ఫక్రుద్దీన్ గారు వాళ్ళ స్టాఫ్ మన మామిడిపల్లి జంక్షన్ సాలూరులో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఆ వెహికల్ చెకింగ్లో ఒక అనుమానం వచ్చినటువంటి వెహికల్ చెక్ చేయడం వల్ల మనకి సుమారు లక్ష నలభై ఆరు వేలు విలువైనటువంటి కైనీ గుట్కాలు లభించడం జరిగింది. ఆ కైనీ గుట్కాలతో పాటు ఆ వెహికల్ని కూడా సీజ్ చేసి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం మన సాలూరు టౌన్ ఎస్ఐ ఫక్రుద్దీన్ గారు వచ్చినటువంటి సమాచారం మేరకు కేవీఆర్ లేఅవుట్ ఉన్నటువంటి ఫ్లాట్ నెంబర్ సిక్స్టీ సెవెన్లో అనుమానటువంటి వస్తువులు అందరూ నిల్వ ఉంచారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ సమాచారం మేరకు మనము విఆర్ఓల్ని తీసుకొని వెళ్ళి మనం వెరిఫై చేయగా అక్కడ అనాథరైజ్డ్గా ఈ మందుగుండు సామాన్లు నిల్వ ఉంచున్నట్లు మనం గుర్తించాము. అటువంటి ఈ మందుగుండు సామాన్లు నిల్వ ఉంచడానికి అటు ఎటువంటి అనుమతులు కానీ ఏమీ లేవు. కాబట్టి మనం వాటిని కూడా సుమారు పన్నెండు లక్షల పన్నెండున్నర లక్షలు విలువైనటువంటి ఈ ఈ ఫైర్ క్రాకర్స్ అన్నింటిని మనం ఈరోజు సీజ్ చేసి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ రెండింటిలో కూడా ముద్దాయి ఆత్యం వెంకటేశ్వరరావు, ఆయన మన సాలూరు ఏది బోని వీధికి చెందినటువంటి వ్యక్తి. ఆ బిల్డింగ్ కూడా ఈ కేవీఆర్ లేఅవుట్ ఉన్నటువంటి బిల్డింగ్ కూడా అతనికి సంబంధించిన వ్యక్తి. ఈ రెండు కేసులు కూడా నమోదు చేసి ప్రాపర్టీ సీజ్ చేయడం.